హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మీకోసం ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నానండి. అండ్ అది కూడా మునక్కాయలతో మంచి గ్రేవీ కర్రీ అనమాట. అండ్ that అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ లేకుండా, మసాలాలు ఏమీ లేకుండా చూపించబోతున్నాను అనమాట. ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అలానే మీకు రెసిపీస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో అట్లీస్ట్ బాగుందనో బాగలేదనో ఏదో ఒక కమెంట్ అయినా చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇంకా రెసిపీలోకి వస్తే ఫస్ట్ ఇలాగ ఒక కళాయి పెట్టేసుకొని జస్ట్ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని కొంచెం పోపుని యాడ్ చేసుకున్న తర్వాత మునక్కాయల్ని ఈ సైజులో కట్ చేసేసుకొని చక్కగా అన్నీ కూడా క్లీన్ చేసి కట్ చేసుకున్న తర్వాత ఇలాగా యాడ్ చేసేసుకోవాలండి. మీరు ఇంకా కొంచెం చిన్న సైజ్ కావాలనుకుంటే కనుక ఇంకా చిన్న సైజ్ కూడా కట్ చేసేసుకోవచ్చు. సో మనం మునక్కాయలు అన్నిటినీ కూడా ఇలాగ అన్నిటినీ యాడ్ చేసేసిన తర్వాత వీటిని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కొంచెం మగ్గనివ్వాలండి. అంటే కొంచెం ఆయిల్లో ఇవి కలిసిపోయేలాగా కొంచెం కుక్ చేసుకోవాలండి. సో ఇవి కొంచెం కుక్ అయ్యేలోపు మనం ఈ కర్రీకి కావాల్సిన గ్రేవీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఒక బ్లెండర్ తీసేసుకొని ఇందులో కొంచెం ఎండు కొబ్బరిని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా కొంచెం ఎండు కొబ్బరిని యాడ్ చేసుకున్న తర్వాత
కారానికి సరిపడా మిర్చిని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి.
అండ్ ఓన్లీ ఇదొక్కటే గ్రేవీ ప్రిపరేషన్ కాదండి, ఇంకా ఉందన్నమాట. సో వీడియోని లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూస్తే మీకు రెసిపీ మొత్తం పూర్తిగా కూడా అర్థమవుతుంది. సో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చి కారం గ్రేవీని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు సరిపడా సాల్ట్ని కూడా ఇందులోకి చక్కగా యాడ్ చేసేసుకొని ఒకసారి కంబైన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇది కంబైన్ చేసుకున్న తర్వాత మనకి పచ్చి కారం అంతా కూడా బాగా ఉడకాలండి. సో ఎలా అంటే ఆ పచ్చి కారం అంతా స్మెల్ అంతా పోయి బాగా ఉడికిన స్మెల్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకొని అండ్ అలానే కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది కదండి. మనం బేసిక్గా ఏంటంటే పచ్చి కారాలు ఏ కర్రీలో యూజ్ చేసినా కూడా ఏంటంటే అవి కుక్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ కంటెంట్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది కదండి. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. అండ్ మెయిన్ గ్రేవీ పార్ట్కి వచ్చేసరికి ఒక బ్లెండర్ తీసేసుకొని ఇప్పుడు కొంచెం ఒక వన్ ఫోర్త్ కప్పు జీడిపప్పుని అండ్ అలానే ఒక వన్ ఫోర్త్ కప్పు కొంచెం లైట్గా వేయించిన శనగిత్తుల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఒక స్పూను నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలండి వాటితో పాటు. అండ్ నువ్వులతో పాటు ఒక స్పూను గసగసాలని కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర అండ్ అలానే దాంతోపాటు కొంచెం ధనియాలను కూడా యాడ్ చేసేసుకొని దీన్ని బాగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి ఫస్ట్. అండ్ ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ అయిపోయిందో. సో ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా పచ్చికారం యాడ్ చేసుకున్నాం కదండి. సో ఇది కూడా కుక్ అయిపోయిందనమాట. చూసారా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంది కదా.
సో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలాగ గ్రేవీని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో మిగిలిపోయిన గ్రేవీని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసి కళాయిలో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కంబైన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ మనం దీనికి సరిపడా సాల్ట్ కూడా ఇందాకే వేసేసుకున్నాం కాబట్టి ఇన్ కేస్ ఒకవేళ తక్కువైతే కనుక మీరు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. అండ్ కారం వచ్చేసరికి ఇందులోకి పచ్చి కారం అయితేనే చాలా బాగుంటుందండి. అండ్ ఈ రెసిపీ వచ్చేసరికి ఏంటంటే మనకి రోటీలో అయినా రైస్ ఐటమ్స్లోకైనా అండ్ ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అండ్ అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వారు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ దీన్ని ఏంటంటే ఇలాగ కొంచెం మనం మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసేసుకోవాలండి. అండ్ మనం ఎప్పటి వరకు కుక్ చేసుకోవాలంటే ఇలా ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. సో అప్పుడే ఆ గ్రేవీ అనేది చక్కగా ఉడికిపోయినట్లండి. అండ్ ఈ కర్రీ రెసిపీ అప్పుడే అవ్వలేదండి, సో ఇంకా ఉంది దీనికి కొంచెం ప్రాసెస్. సో ఇలా చక్కగా గ్రేవీ కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేయాలండి. సో చిన్న సైజు నిమ్మకాయ అంత ఆ చింతపండుని మనం ముందుగానే సోక్ చేసేసుకొని ఇలా కొంచెం దాని వాటర్ని అందులోకి వేసేసుకోవాలండి. అండ్ పిప్పిని మాత్రం వేయకండి, అస్సలు బాగోదు. సో ఓన్లీ వాటర్ ఒక్కటే అందులోకి యాడ్ చేసేసుకొని బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇలా చింతపండు వాటర్ని యాడ్ చేసిన తర్వాత కూడా మనకి అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు పడుతుందండి ఇంకా ఇది కుక్ అవ్వడానికి. అండ్ ఇలా కుక్ అయ్యేటప్పుడు మనం మధ్య మధ్యలో కలపెడుతూ ఉండాలండి, లేదంటే ఇది కొంచెం అడుగంటిపోతుంది. సో ఎప్పుడు కూడా ఇలాంటి గ్రేవీ కర్రీస్ కూడా ఎప్పుడు మీరు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం మనం ఏదైనా పనిలో పక్కకు వెళ్ళినా కూడా చక్కగా కుక్ అవుతుంది. అండ్ ఈ కర్రీ ఈ గ్రేవీ మనకి ఎంత బాగా కుక్ అయితే అంత మంచి టేస్ట్ వస్తుందండి. అండ్ చూసారు కదా, చక్కగా ఇలా ఆయిల్ ఫ్లోట్ అవుతుందంటే మనకి చక్కగా బాగా కుక్ అయిపోతుంది అన్నట్టు. అండ్ అలానే సర్వ్ చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయింది. సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Signing off, me Bharati.